భారతదేశంలో ముఖ్యంగా ఈ మధ్యన 2014 నుండి లేదా అంతకుముందు 10 సంవత్సరాలు, సుమారుగా 20-22 సంవత్సరాల నుండి కొన్ని సంఘటనలు ముస్లిం మారువేషాలలో వచ్చి ముస్లిం వ్యతిరేక శక్తులు, సంఘ వ్యతిరేక శక్తులు ముస్లింలను బదనాం చేయడానికి, ప్రభుత్వాలను బదనాం చేయడానికి, బ్లేమ్ చేయడానికి, ఆ యొక్క నిందల్ని ఆ ప్రభుత్వాల మీద, ఆ యొక్క మతస్థుల మీద నెట్టివేయడానికి జరిగినటువంటి సంఘటనలు కంటే ముందు, ఈ మధ్య కాలంలో జరిగినటువంటి ఈ సంఘటనల కంటే ముందు నైజాం సర్కారులో కూడా అటువంటి సంఘటనలే జరిగినవి. అనగా అప్పుడు ఉన్నటువంటి రజాకార్లు మరియు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ఉన్నటువంటి రాజు నైజాం రాజును బదనాం చేయడానికి మరియు ఇస్లాం మతము, ముస్లిం మతాన్ని బదనాం చేయడానికి కొంతమంది శత్రువులు, అనగా రాజు ఆ యొక్క ప్రభుత్వానికి వ్యతిరేకంగా కుట్ర పన్నుతున్నటువంటి వాళ్ళు ఆ యొక్క అరబ్బుల వేషంలో, రజాకారుల వేషంలో గ్రామాలపై, పట్టణాలపై పడి ఆ యొక్క దాడులు చేసి అక్కడ దొంగతనాలు మరియు దొమ్మిలు, మత కల్లోలాలు సృష్టించి ఆ యొక్క సొమ్మును తీసుకుని పోతూ వాళ్లకు నచ్చినటువంటి ప్రదేశాలలో దాచిపెట్టేవారు. అటువంటి సంఘటన మచ్చుకొకటి చెప్తాము. ఏప్రిల్ నెల 1948లో కొంతమంది కలిసి అక్కడ ఉన్నటువంటి భూకారూన్ గ్రామము ఔరంగాబాద్ జిల్లాలో ఉన్నది. అక్కడ ఒక గ్రామం మీద లూటీ చేసి మొత్తం విలువైనటువంటి వస్తువులను, సామగ్రిని, మత కలహాలను సృష్టించి అక్కడ ఉన్నటువంటి వస్తువులను తీసుకుని వెళ్ళి ఒక చోట దాచి పెడితే అప్పటి పోలీసులు అక్కడికక్కడనే వాళ్ళను 17 మందిని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసినటువంటి వాళ్ళు అయినటువంటి వాళ్ళు హిందువులు, ముస్లింలు కాదు, రజాకారులు కాదు, అరబ్బులు కూడా కాదు, ఆ యొక్క నైజాం సర్కార్లో పనిచేసేటువంటి వాళ్ళు కూడా కాదు. వాళ్ళందరికీ వ్యతిరేకంగా అక్కడ వాళ్ళు దాచిపెట్టినటువంటి సొమ్మును కూడా అప్పుడున్నటువంటి పోలీసులు, ఆ నైజాం సర్కార్లో ఉన్నటువంటి పోలీసులందరూ పట్టుకొని వాళ్ళను సీరియస్గా విచారిస్తే ఆ యొక్క దొంగిలించినటువంటి సొమ్మును, దోపిడీ చేసినటువంటి సొమ్మును, డబ్బును ఎక్కడ దాచిపెట్టారో కూడా వాళ్ళ యొక్క రాష్ట్ర ప్రధాన కార్యాలయంలో దాచిపెట్టినట్టుగా వాళ్ళు ఒప్పుకున్నారు. ఒప్పుకున్న తర్వాత వాళ్లను అరెస్టు చేసి జైలుకు తరలించారు. అంటే ఇక్కడ నైజాము కాలములో రజాకార్ల పేరుతో రజాకార్లను బదనాం చేయడానికి మరియు అప్పుడున్నటువంటి మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ను బదనాం చేయడానికి ఈ యొక్క ఇలాంటి కుట్రలు, కుతంత్రాలు, పన్నాగాలు ఆ యొక్క వ్యతిరేక శక్తులు ఆ కాలంలో కూడా పన్నడం జరిగింది. ఇటీవల కాలంలో పన్నుతున్నట్లుగానే ముస్లింలకు వ్యతిరేకంగా భారతదేశంలో.